అందరికీ ధనత్రయోదశి శుభాకాంక్షలు. మనము ఈరోజు ధనత్రయోదశి గురించి తెలుసుకుందాం. ఒక రకంగా దీపావళి పండుగ ధనత్రయోదశితోటి ప్రారంభమవుతుంది. క్షీరసాగర మదనంలో లక్ష్మీదేవి ఈరోజే ఆవిర్భవించిందని నమ్మకం. అందుకే కొంతమంది లక్ష్మీదేవికి ప్రతిరూపాలైన వస్తువులను పాలతో కడుగుతారు. ఈరోజు బంగారం, వెండి వంటి వస్తువులను తీసుకుంటే శుభప్రదమని అందరూ భావిస్తారు. అలా కుదరని వారు ఇంకా ఏవైనా మంగళకరమైన వస్తువులను కూడా తీసుకోవచ్చు. ఈ ధనత్రయోదశికి పూర్వం ఒక కథ
ప్రచారంలో ఉంది. పూర్వం హిమ అనే యువరాజు జాతకాన్ని పరిశీలించిన జ్యోతిష్యులు అతనికి వివాహం జరిగిన నాలుగవ రోజు రాత్రి పాము కాటు వల్ల మరణిస్తాడని తేల్చి చెప్పేశారట. యుక్త వయసు రాగానే ఓ రాకుమారితో వివాహం జరిగింది. కొత్తగా అత్తవారింట్లో అడుగుపెట్టిన పెళ్లి కూతురు తన భర్తకు ప్రాణగండం ఉందని వార్త విని అవాక్కైపోయింది. తన భర్తను ఎలా దక్కించుకోవాలో ఆమెకు పాలుపోలేదు. చివరకు ఆ నాలుగో రోజు రానే వచ్చేసింది. ఎలాగైనా తన భర్తను రక్షించుకోవాలనుకుంది ఆ పెళ్లి కూతురు. లక్ష్మీదేవిని మనసారా పూజించి తనతో పాటు తెచ్చుకున్న బంగారు ఆభరణాలను తన కోట గుమ్మం ముందు రాసులుగా పోసింది. అలాగే కోటలోని వారందర్నీ పోగేసి ఏవేవో కథలు చెప్తూ మెలకువగా ఉంచింది. రాజకుమారుడికి మృత్యుగడియలు రానే వచ్చాయి. యముడు పాము రూపంలో కోటలోకి ప్రవేశించేందుకు బయలుదేరాడు. కానీ గుమ్మం దగ్గర ఉన్న బంగారు కాంతులను చూసేసరికి అతని కళ్ళు బైర్లు కమ్మాయి. ఎలాగోలా ఆ గుట్ట దగ్గరకు వెళ్దాం అని చూస్తే అంతా మెలకువగా కనిపించారు. ఇక చేసేదేమీ లేక వెనుతిరిగాడు ఆ యముడు. సమయస్ఫూర్తి ఉండే విధిని సైతం ఎదుర్కోవచ్చు అన్న సూచన ఈ కథలో స్పష్టంగా కనిపిస్తుంది. ఉత్తరాదిన ఈ పండుగను చాలా ఘనంగా చేసుకుంటారు. మహారాష్ట్రలో నైవేద్య పేరుతో నిర్వహిస్తారు.
అలాగే ఈరోజు సాయంత్రం గుమ్మం బయట బలిదీపం వెలిగించాలి. ఇది మట్టి ప్రమిదలో కానీ బియ్య ప్రమిదలో కానీ 3 వత్తులు వేసి దక్షిణం వైపు చూస్తున్నట్టుగా వెలిగించడం వల్ల ఇంట్లో సమస్త దోషాలు తొలగుతాయని ప్రసిద్ధి. అందుకే బలిదీపం వెలిగించడం చాలా మంచి జరుగుతుంది.